విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా సంతాన లక్ష్మి వ్రతం చేయడం కోసం అని చెప్పి గుడికి వస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న సహస్ర ఎట్టి పరిస్థితుల్లోనూ వ్రతం జరగకూడదని చెప్పి కావాలని లక్ష్మి నడిచే దారిలో కొబ్బరి పెంకులు వేస్తుంది. ఇక అలా కొబ్బరి పెంకులు గుచ్చుకోవడంతో లక్ష్మి కాలికి రక్తం కారుతూ ఉంటుంది. ఇక సహస్ర ఎంతగానో ఆనందపడిపోతూ ఇప్పుడు లక్ష్మి కాలికి గాయమైంది కాబట్టి బావ దాని మీద ఎంతో శ్రద్ధ చూపిస్తాడు కాబట్టి ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు, అలా వ్రతం ఆగిపోతుంది అని చెప్పి సహస్ర అనుకుంటుంది. ఇక విహారీ హాస్పిటల్కి వెళ్దామని చెప్పి లక్ష్మితో అంటూ ఉంటే వద్దండి నేను బాగానే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే are you sure అని చెప్పి విహారీ అంటాడు. అవును విహారీ గారు, నేను బాగానే ఉన్నాను, వెళ్దాం పదండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే విహారీ లక్ష్మి కాలికి కర్చీఫ్తో కట్టుకడతాడు. తర్వాత లక్ష్మి నడవలేక కింద పడబోతూ ఇబ్బంది పడుతూ ఉంటే విహారీ లక్ష్మిని ఎత్తుకొని గుడిలోకి తీసుకుని వస్తూ ఉంటాడు. అయ్యో విహారీ గారు, ఎవరైనా ఇలా చూస్తే అస్సలు బాగోదు, వదలండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు విహారీ, చూడు లక్ష్మి, నువ్వు నా భార్యవి, భార్యని భర్త ఎత్తుకుంటే ఎవరు కూడా తప్పుగా అనుకోరు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా లక్ష్మిని ఎత్తుకొని విహారీ గుడి మెట్లన్నీ కూడా ఎక్కుతూ తీసుకుని వస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న సహస్రకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎలాగైనా సరే వాళ్ళు చేస్తున్న వ్రతాన్ని ఆపాలి అని చెప్పి సహస్ర అనుకుంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా గుడి లోపలికి వచ్చేస్తారు. ఇక ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా అప్పటి వరకు వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉండడంతో వాళ్ళని చూడగానే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఏంటి అల్లుడు గారు, మా అమ్మాయిని ఎత్తుకుని వస్తున్నారేంటి అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, నానా వచ్చే దారిలో నా కాలికి కొబ్బరి పెంకు గుచ్చుకుంది, దాంతో రక్తం కారి గాయమైంది, అందుకే నేను నడవలేకపోవడంతో విహారీ గారు నన్ను ఎత్తుకొని తీసుకొచ్చారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఆదికేశవులు విహారీ వైపు చూస్తూ, అల్లుడు గారు, నిజంగా మీలాంటి గొప్ప వ్యక్తి నా కూతురికి భర్తగా లభించినందుకు ఎంతో ఆనందంగా ఉంది. మా కనకంని కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నారంటే మీ ఇద్దరు ఎంత అన్యోన్యంగా ఉన్నారో మాకు అర్థమవుతుంది అని చెప్పి ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. రండి అల్లుడు గారు, పంతులు గారు ఇందాక నుండి మీకోసమే ఎదురు చూస్తున్నారు అని చెప్పి ఆదికేశవులు చెప్పడంతో లక్ష్మీ విహారీ ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఇక పంతులు గారు విహారీ వాళ్ళ వైపు చూస్తూ, సంతాన లక్ష్మి వ్రతం చేయడానికి వచ్చిన దంపతులు మీరేనా? చూడ్డానికి చాలా చూడముచ్చటగా ఉన్నారు. త్వరలోనే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు పండంటి బిడ్డ పుడుతుంది అని చెప్పి పంతులు గారు వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తూ ఉంటే లక్ష్మీ విహారీ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు.
ముందు అమ్మవారి ప్రదక్షిణలు చేసిరండి, సంతాన లక్ష్మి వ్రతాన్ని మొదలు పెడదామని చెప్పి పంతులు గారు చెబుతూ ఉంటారు. ఇక దాంతో అలాగే పంతులు గారు అని చెప్పి లక్ష్మి విహారి ఇద్దరు కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా దొంగచాటుగా సహస్ర గమనిస్తూనే ఉంటుంది. వస్తే లక్ష్మి, నా బావతోనే సంతాన లక్ష్మి వ్రతం చేస్తావా? బావ పక్కన భార్య స్థానం నాకు మాత్రమే సొంతం అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లోనూ మా బావతో నిన్ను వ్రతం చేయనివ్వను, ఎలాగైనా ఆ వ్రతం ఆగిపోయేలాగా చేస్తాను అని చెప్పి అక్కడ ఆ అమ్మవారి దగ్గర వెలిగించిన దీపాన్ని ఆర్పేసి ఆ నూనె మొత్తం కూడా లక్ష్మి నడిచే దారిలో పారబోస్తుంది. ఇక అలా నూనె పారబోసిన తర్వాత, వసే లక్ష్మి, ఖచ్చితంగా ఈ నూనె మీద నువ్వు కాలు వేసి జారి పడతావు, అప్పుడు నీ నడుం విరిగిపోతుంది అని చెప్పి సహస్ర వ్రతం ఆగిపోతుందంటూ చాటుగా ఉండి వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. విహారి లక్ష్మి ఇద్దరూ కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. మరో పక్క యమున ఇంట్లో పద్మాక్షితో, వదిన నేను ఒకసారి గుడికి వెళ్ళి వస్తాను, మన ఇంట్లో ఉంటున్న ఆదికేశవులు గారు ఉన్నారు కదా, వాళ్ళ కూతురు అల్లుడు ఇద్దరు కూడా గుడిలో సంతాన లక్ష్మి వ్రతం చేస్తున్నారు కదా, ఒకసారి నేను కూడా వెళ్ళి వాళ్ళని ఆశీర్వదించి వస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పద్మాక్షి, యమున అసలు ప్రతిసారి నీకు ఇంటి కోడలి కంటే వేరే వాళ్ళ మీదే శ్రద్ధ ఎందుకు ఎక్కువగా ఉంటుందో తెలియడం లేదు. ఇంట్లో ఏమో ప్రతిసారి ఆ లక్ష్మిని వెనకేసుకుని వస్తావు, ఆ లక్ష్మిని సమర్థిస్తావు. ఇప్పుడేమో నీ కోడలకు కూడా ఈరోజు గౌరీ పూజ ఉందని తెలిసి నువ్వు గుడికి వెళ్తానంటూ ఉంటే నీ గురించి ఏమనుకోవాలో కూడా తెలియడం లేదు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. వదిన, గౌరీ పూజకు నేను అన్నీ కూడా సిద్ధం చేశాను, పూజకి ఇంకా గంట టైం ఉంది కదా, నేను ఇలా వెళ్ళి అలా అరగంటలో వచ్చేస్తాను, ప్లీజ్ వదిన అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇప్పుడు వదిన అక్కడికి వెళ్తే విహారి లక్ష్మి ఇద్దరు భార్యాభర్తలన్న విషయం తెలిసిపోతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి వస్తా కంగారు పడిపోతూ ఉంటుంది. వదిన ఇప్పుడు వ్రతం ఉంది కదా, ఇంకోసారి ఎప్పుడైనా వాళ్ళని కలవచ్చులే అని చెప్పి వస్తా కూడా ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడు యమున, అది కాదు వస్తా, సహస్ర ఆయనను ఎంతలా అభిమానిస్తుందో మనం కూడా చూసాం కదా, మరి సహస్ర అంతలా అభిమానిస్తున్నప్పుడు ఆయన పిలవగానే మనం వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, అందుకే వెళ్ళి ఆశీర్వదించి వెంటనే వచ్చేస్తాను, తోడుగా పండుని కూడా తీసుకువెళ్తున్నాను, పూజకు ఇంకేమైనా అవసరమైతే నువ్వు ఉన్నావు కదా చూసుకోవడానికి అని చెప్పి యమున, పండు పద మనం కూడా గుడికి వెళ్దాము, వెళ్ళి త్వరగా వచ్చేద్దామంటూ యమున పండుని వెంట పెట్టుకొని గుడికి వచ్చేస్తుంది. ఇక సహస్ర విహారి లక్ష్మి ఇద్దరు ప్రదక్షిణలు చేస్తూ ఉండగా చాటుగా ఉండి వాళ్ళని గమనిస్తూ, ఇదేంటి ఆ ఆయిల్ మీద ఒక్కసారైనా కాలు వేస్తుందేమో, జారి పడుతుందేమో అనుకుంటే ఒక్కసారి కూడా కాలు వేయకుండా పక్క నుండి వెళ్ళిపోతుంది ఏంటి? దీని టైం ఈరోజు బాగున్నట్టుంది, అందుకే ఇందాకేమో బావ దాన్ని కాపాడాడు, ఈరోజు ఎలాగైనా సరే దీనికి ఏదో ఒకటి జరిగి వ్రతం ఆగిపోవాలి అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఇక కొద్దిసేపటికే యమున పండు ఇద్దరు కూడా గుడి లోపలికి వస్తూ ఉంటారు. ఇంతలో గుడిలో కొంతమంది ముత్తైదులు ప్లేట్లో పసుపు కుంకుమ పట్టుకొని ప్రదక్షిణాలు చేస్తూ ఉండగా అందులో ఒక ముత్తైదువు ఆ ఆయిల్ మీద కాలు వేసి జారడంతో తన చేతిలో ఉన్న పసుపు కుంకుమ అన్నీ కూడా గాల్లో ఎగురుతూ విహారీ లక్ష్మీల మీద పడిపోతాయి. దాంతో వాళ్ళ మొహానికి అంతా కూడా పసుపు కుంకుమ అంటుకుంటాయి. అయ్యో ఇదేంటి లక్ష్మి, మన మీద పసుపు కుంకుమ పడిపోయాయి ఏంటి, వెళ్ళి మొహం కడుక్కొని వద్దాం పదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో పంతులు గారు విహారీ వాళ్ళతో, వద్దు బాబు, ఆ అమ్మవారి అనుగ్రహం వల్లే ఇలా జరిగింది, అయినా పసుపు కుంకుమ ఇవే కదా మీ మీద పడ్డాయి, అవి శుభసూచకం కాబట్టి మీరు ఈ వ్రతం పూర్తి చేస్తున్నంతసేపు అలాగే చెయ్యండి అని చెప్పి ఇది ఆ దైవ నిర్ణయం అయ్యుండొచ్చు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా అలాగే ఉండిపోతారు. ఇక ఇంతలో యమున లోపలికి వస్తుంది. ఇదేంటి అత్తయ్య ఇప్పుడు వస్తుంది, పొరపాటున అత్తయ్య కానీ వీళ్ళని చూస్తే గుర్తుపట్టేస్తే వీళ్ళు భార్యాభర్తలన్న విషయం అత్తయ్యకి కూడా తెలిసిపోతుంది. అప్పుడు లక్ష్మి అంటే అత్తయ్యకి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా దానికి సపోర్ట్ చేస్తుంది అని చెప్పి సహస్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక సహస్రాని యమున చూస్తుంది. సహస్ర నువ్వు కూడా ఇదే గుడికి వచ్చావా అని చెప్పి అంటూ ఉంటే, అవునత్తయ్య, ఆదికేశవుల అంకుల్ వాళ్ళు ఈ గుడికే వచ్చారట, అందుకే అంకుల్ కోసం వచ్చాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. మంచి పని చేసావు సహస్ర, వాళ్ళు ఎక్కడున్నారో వెళ్దాం పదా అని చెప్పి యమున సహస్రం తీసుకొని ఆదికేశవుల దగ్గరికి వస్తుంది. నమస్కారం అమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. యమున నమస్కారం పెడుతూ ఉంటుంది. మీది ఎంతో గొప్ప మనసమ్మా, మీలాంటి మంచి మనసున్న వాళ్ళు మా కూతుర్ని అల్లుడిని ఆశీర్వదిస్తే వాళ్ళకంతా మంచి జరుగుతుంది. త్వరలో వాళ్ళకు ఒక పండంటి బిడ్డ పుడతారు. అందుకే మీ ఆశీర్వాదం కోసం మిమ్మల్ని రమ్మని పిలిచాము. మేము పిలవగానే వచ్చినందుకు చాలా thanks అమ్మా అని చెప్పి ఆదికేశవులు యమునకి చెప్తూ ఉంటే యమున, అయ్యో మీరు నాకు thanks ఎందుకండి చెప్తున్నారు, నేనేమి అంత గొప్పతన్ని కాదులేండి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. మీరు ఎంత గొప్ప వాళ్ళో మీ మాటల్లోనే తెలిసిపోతుంది అని చెప్పి ఆదికేశవులు గౌరీ ఇద్దరు కూడా యమునని పొగుడుతూ ఉంటారు. ఇంతకీ మీ కూతురు అల్లుడు ఎక్కడా అని యమున అడుగుతూ ఉంటే అదిగోండి వస్తున్నారు అని చెప్పి లక్ష్మి విహారీలను ఆదికేశవులు చూపిస్తూ ఉంటాడు. వాళ్ళని చూడగానే యమున ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇందాక వాళ్ళిద్దరూ ప్రదక్షిణలు చేసేటప్పుడు అనుకోకుండా వాళ్ళ ఒంటి మీద పసుపు కుంకుమ పడిపోయాయి. అలాగే పూజ చేయమని పంతులు గారు చెప్పారు. ఏమనుకోకండి అమ్మా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటే అదేం లేదులేండి అని చెప్పి యమున అంటుంది. ఇక తర్వాత లక్ష్మి విహారీ ఇద్దరూ కూడా ముందుకు వచ్చిన తర్వాత ఆదికేశవులు యమునని విహారీ వాళ్ళకి చూపిస్తూ, అమ్మ కనకం, అల్లుడు గారు, మేము సహస్ర అమ్మగారి ఇంట్లో ఉంటున్నాం కదా, వాళ్ళ అత్తగారు అని చెప్పి ఆవిడ ఆశీర్వాదం తీసుకోండి, అంత మంచి జరుగుతుంది అని అల్లుడు గారు ఆవిడ మీ తల్లి లాంటి వారు అనుకోండి, మీకంత మంచి జరుగుతుందని ఆదికేశవులు చెప్పడంతో లక్ష్మీ విహారీ ఇద్దరు కూడా యమున దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక సహస్ర టెన్షన్ పడిపోతూ ఎక్కువసేపు ఇక్కడే ఉంటే అత్తయ్యకి నిజం తెలిసిపోతుంది అని చెప్పి, అత్తయ్య మనకి గౌరీ పూజ ఉంది కదా, త్వరగా వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటుంది. వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే ఎవరో బాగా తెలిసిన వ్యక్తులను చూసినట్టుగా అనిపిస్తుంది. ఎక్కడ చూశానని యమున ఆలోచిస్తూ ఉంటే, అత్తయ్య ప్లీజ్ అత్తయ్య రండి వెళ్దామని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సరే అండి మేమిక వస్తామని చెప్పి యమున తను తీసుకొచ్చిన చీరని పూలు పండ్లను లక్ష్మి చేతిలో పెడుతూ కలకాలం పిల్ల పాపలతో సంతోషంగా ఉండమ్మా అంటూ దీవించి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక అలా సహస్ర యమున ఇద్దరూ అక్కడి నుండి వెళ్తూ ఉండగా సహస్ర తను పడేసిన ఆయిల్ మీదే కాలు వేసి అనుకోకుండా జారి కింద పడిపోతుంది. ఇక దాంతో సహస్ర చెయ్యి విరుగుతుంది. చెయ్యి విరగడంతో పాటు తలకు కూడా బలమైన గాయమవుతుంది. ఇక ఆ విధంగా లక్ష్మిని దెబ్బ కొట్టాలనుకున్న సహస్ర తను తీసుకున్న గోతిలో తనే పడిపోతుంది. గుడిలో లక్ష్మిని బాధ పెట్టాలని చూసిన సహస్రకు అమ్మవారు ఈ విధంగా అయితే బుద్ధి చెప్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.